మహాభారతం తర్వాత మొదలైన యుగం కలియుగం కథ. మహాభారతం యుద్ధం ముగిసింది, ధర్మం గెలిచింది. కానీ ఓ యుద్ధం వెనక ఎన్నో విషాదాలు, ఎన్నో మార్పులు మిగిలిపోయాయి. అదే సమయంలో ఓ కొత్త యుగం పుట్టింది, అదే కలియుగం. పాండవులు కురుక్షేత్రాన్ని గెలుచుకున్నారు, రాజ్యం పొందారు. సుమారు ముప్పై ఆరు సంవత్సరాల పాటు ధర్మరాజు, యుధిష్ఠిరుడు హస్తినాపురాన్ని పరిపాలించారు. కానీ కాలం మారుతుంది, ధర్మం క్రమంగా క్షీణిస్తుంది. ప్రజల్లో లోభం, అసత్యం, ద్వేషం పెరిగింది. తర్వాత కృష్ణుడు తన లీలలను ముగించి భూమిని విడిచిపెట్టారు. అదే సమయంలో కాలచక్రం మళ్ళీ తిరిగింది. పురాణ ప్రకారం కలియుగం ప్రారంభమైన సమయం ఫిబ్రవరి పద్దెనిమిది మూడు వేల నూట రెండు బీసీ. అర్ధరాత్రి శ్రీకృష్ణుడు భూమిని విడిచిన క్షణం నుంచే ఈ యుగానికి ద్వారం తెరిచింది. ఈ యుగంలో మొదటి రాజు ఎవరో తెలుసా? పరీక్షిత్తు మహారాజు, అర్జునుని మనవడు. అతను ధర్మాన్ని నిలబెట్టేందుకు ప్రయత్నిస్తాడు. కానీ కలియుగంలో ధర్మం నిలబడడం సులభం కాదు. ఒకరోజు ఓ మునిని గౌరవించకుండా అతను చేసిన చిన్న తప్పు ఓ శాపంగా మారింది. శృంగిముని అతన్ని శాపించి తక్షక సర్పం చేత చనిపోతాడని ప్రకటించాడు. అదే కలియుగం ప్రారంభమైన తొలి ఘోర సంఘటన. ఈ యుగం ధర్మం నాలుగు పాదాల్లో ఒకటే మిగిలిపోతుంది. సత్యం కన్నా మోసం ఎక్కువ, ప్రేమ కన్నా స్వార్థం ఎక్కువ. కానీ ఇదే యుగంలో భక్తితో భగవంతుని చేరే అవకాశం ఎక్కువ. భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పిన మాటలు ఈ కలియుగంలో మనకు మార్గదర్శకం. నన్ను భజించే వారిని నేను తప్పకుండా రక్షిస్తాను అన్న మాట ఈ యుగానికి ఆశ. మహాభారతం ముగిసిన తర్వాత ప్రారంభమైన యుగం కలియుగం. ఇది చీకటి కాలం కాదు, పరిష్కారాల కాలం. భగవంతుని పేరుతో జీవించేవారు ఇదే యుగంలో మోక్షాన్ని పొందగలరు.